రెండో అవతారం శ్రీకుర్మం ఇలాంటి దేవస్థానంలో జరిగినటువంటి ప్రాశస్యం కలిగినటువంటి దేవస్థానంలో జరిగినటువంటి సంఘటన ఒక బాధ్యత రాహిత్యానికి కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యానికి కూటమి ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యానికి నిదర్శనమే శ్రీ నక్షత్ర తాబేళ్ళు మరణించడం అని చెప్పని మనకి స్పష్టంగా అర్థమవుతుంది ఈ అనేక రకాలైనటువంటి విశిష్టత కలిగినటువంటి క్షేత్రం శ్రీకూర్మం ఎందుకంటే స్వయంభూవుగా వెలిసారు స్వామి రెండో అవతారంలో శ్రీకూర్మం అలాగే అక్కడ రోజువారీ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి విష్ణాలయాల్లో జరిగేటటువంటి రోజు అభిషేకాలు అలాగే ఎవరైనా చనిపోతే కాశీ ఎంత ఎంత పవిత్రత కలిగినటువంటి క్షేత్రంలో ఏ రకంగా జరుగుతాయో అంతిమ కర్మలు అలాగే కర్మల్లో కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది కానీ ఈ ప్రభుత్వం వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి పది మాసాల్లో జరిగినటువంటి సంఘటనలు ఒకసారి గమనిస్తే అపచారాలు గమనిస్తే ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో ధర్మ పరిరక్షణ కరువైపోయిందో అలాగే ఆధ్యాత్మిక చింతన కరువైపోయిందో హిందూ ధర్మం మీద ఏ రకమైనటువంటి నిర్లక్ష్యము ఏ రకమైనటువంటి దాడి జరుగుతుందో మనకి స్పష్టంగా అర్థమవుతుంది ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తలోనే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డులో కల్తీ జరిగిందని చెప్పని జగన్ గారిని నిందిస్తూ సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడటం మొదలు వైకుంఠ ఏకాదశి రోజున అక్కడ తొక్కిసలాటలో ఆరుగురు చనిపోవటము నలభై మూడు మంది గాయాలవడము మనకు తెలిసినటువంటి ఒకటే కాదు కడప జిల్లాలో మేము పదే పదే చెప్తున్నాం కడప జిల్లాలో కాశీనాయన దివ్య క్షేత్రంలో అక్కడ ఉన్నటువంటి గోశాలలు కానీ అన్నదాల సత్రాలు కానీ ఏ రకంగా కూల్చివేశారు ఏ రకంగా నిన్నకాక మొన్న తిరుపతి గోశాలలో గోమాతలు ఏ రకంగా మరణించినాయో అలాగే ఇప్పుడు శ్రీకాకుళంలో ఉన్నటువంటి శ్రీ పుణ్యక్షేత్రం వంతు వచ్చింది మహావిష్ణువు అవతారమైనటువంటి తాబేళ్ళు నిర్లక్ష్యం మూలంగా అశ్రద్ధ మూలంగా అక్కడ మృత్యువాత పడ్డాయి దాదాపుగా పదిహేను నక్షత్ర తాబేళ్ళు మృతి చెందాయి అని చెప్పని మనకి అక్కడ ఉన్నటువంటి పత్రికల్లో వచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మనకు అర్థమవుతుంది ఇలాంటి మహావిష్ణువు సంబంధ అవతారమైనటువంటి తాబేళ్ల నిర్వహణ కూడా శ్రీ కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది గాలి కదిలేసింది అని చెప్పని ఈ సందర్భంగా మనం చెప్పచ్చు అలాగే అటువంటి మహాక్షేత్ర మహాపుణ్యక్షేత్రంలో తాబేళ్లు చనిపోవడం అనేది ఒక దారుణమైన విషయం కాదా మహావిష్ణు స్వరూపం అందరూ కూడా వచ్చి పూజిస్తారు ఎక్కడెక్కడో ఒరిస్సా నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి భక్తులందరూ కూడా పుణ్యక్షేత్రానికి వెళ్తూ ఉంటారు అక్కడ అంతటి ప్రాశస్యం కలిగినటువంటి ఈ పుణ్యక్షేత్రంలో ఈ రకంగా ఎండోమెంట్స్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మూలంగా అశ్రద్ధ మూలంగా పర్యవేక్షణ లోపం మూలంగా శ్రీకొర్మంలో తాబేళ్ళ పరిరక్షణ సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడం మూలంగా ఇలా జరిగిందని భక్తులందరూ కూడా ఆవేదన చెందుతున్నారు ఇది వాస్తవం కదా ఈ నేను చెప్పినటువంటి సంఘటనలన్నీ ఆంధ్రప్రదేశ్లో మీ కూటమి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి సంఘటనలు మేము ప్రతిపక్షంగా భక్తుల పక్షాన హిందూ ధర్మం పక్షాన మేము మాట్లాడుతూ ఉంటే ఒక్కళ్ళు కూడా దీని గురించి మాట్లాడినటువంటి పాప అనుకోలేదు ఇలాగే అక్కడ ఉన్నటువంటి తాబేళ్ల నిర్వహణే కాదు అక్కడ పార్కు కూడా పార్కు యొక్క నిర్వహణ కూడా సరిగా చేయలేనటువంటి దుస్థితిలో అక్కడ ఉన్నటువంటి అధికారులు ఉన్నారు ఉన్నారని చెప్పి మనం స్పష్టంగా అర్థం ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి హైందవ ధర్మానికి వ్యతిరేకమైనటువంటి సంఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి అనేకం అనేకం జరుగుతూ ఉన్నాయి దీనికి ఎవరు సమాధానం చెప్తారు ఎండోమెంట్ శాఖ చెప్తుందా ప్రభుత్వం చెప్తారా అధికారులు చెప్తారా లేకపోతే రాజకీయ నాయకులు మంత్రులు ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి వారు చెప్తారా ఒక్కళ్ళు కూడా కిమ్మనకుండా మాట్లాడకుండా జరిగినటువంటి సంఘటనలు పట్ల బాధ్యత వహించకుండా అదే గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ ఏది జరిగినా కూడా గగ్గోలు పెట్టేసి అవాస్తవాలను ప్రచారం చేసి బురద జల్లేసి ఉన్నటువంటి పరిస్థితి మనం ఆ రోజు చూసాం ఈరోజు ఎందుకుని మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు జరిగినటువంటి సంఘటనలు ఎందుకు బాధ్యత తీసుకోలేకపోతున్నారో అర్థంగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది మీకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినటువంటి సంఘటనలు చూస్తే అసలు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి తెలుగుదేశం ప్రభుత్వానికి కూటమికి అసలు హిందూ ధర్మం పట్ల దేవాలయాల వ్యవస్థ పట్ల ఏమైనా ఏమాత్రమైనా భక్తి శ్రద్ధలు ఉన్నాయని చెప్పి మనం అడగాల్సినటువంటి పరిస్థితి ఉంది కృష్ణా పుష్కరాలప్పుడు కూడా విజయవాడలో దుర్గా దగ్గరలో ఉన్నటువంటి దాదాపు నలభై గుళ్ళులన్నింటినీ కూడా తీసేయటం జరిగింది అలాగే ఇప్పుడు చూడండి వైఎస్ఆర్ కడప జిల్లాలో పదే పదే మేము చెప్తానున్నాం కాశీనాయన్ క్షేత్రంలో అక్కడ గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాసి దాన్ని పరిరక్షించాలి దాన్ని దాంట్లోంచి తొలగించాలి అని చెప్పి రాసి ఈ కూటమి ప్రభుత్వం అన్నీ కూడా కొట్టడం జరిగింది బూల్ లోజలు తీసుకెళ్లి కొట్టడం జరిగింది అంటే అధికారులందరూ కూడా పోయి కొట్టడం జరిగింది అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్టా లేనట్టా శ్రీవారి లడ్డు మీద దారుణమైనటువంటి దృష్ప్రచారం చేశారు అంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి సంఘటనలు ఎత్తి చూపుతూ ఉంటే దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోలే తీసుకోవాలని చెప్పని అడుగుతూ ఉంటే ఎవరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు ఎందుకుని ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆపలేకపోతున్నారు ఎందుకుని ఈ దేవాలయాలలో జరుగుతున్నటువంటి నిర్లిప్త ఉన్నటువంటి పరిస్థితుల్ని మార్చేటటువంటి చర్యలు ఎందుకు చేపట్టలేకపోతున్నారు ఈ రాష్ట్రంలో చూడండి ఏం జరుగుతుందో తిరుమల తిరుపతి దేవస్థానం గురించి పదే పదే నేను చెప్తూనే ఉన్నాం చర్యలు తీసుకోండి అని చెప్పని బోటింగ్ బో జరిగినటువంటి బోట్ అక్కడ జరిగినటువంటి పాప నా వినాశంలో జరిగినటువంటి బోటింగ్ కానివ్వండి అలాగే చెప్పులేసుకుని గుడి గుడి మీదకి రావడం కానివ్వండి అలాగే తొక్కిసలాట జరిగిన కానివ్వండి గోమాతల విషయం కానివ్వండి అలాగే కాశీనాయన క్షేత్రం కానీ ఇప్పుడు ఫైనల్గా శ్రీకోర్మంలో జరిగినటువంటి తాబేళ్ల పట్ల నిర్లక్ష్య వైఖరి అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్స్ ఈవో ఏం చేస్తున్నాడు అక్కడ మూడు జిల్లాలకు ఉండేటటువంటి అధికారి ఏం చేస్తున్నాడు ఈ దేవాలయాల వ్యవస్థ అంతా కూడా సరైన విధంగా చర్యలు చేపట్టి భక్తులకి సరైన సౌకర్యాలు కల్పించడంలో కానీ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాశస్యాన్ని కాపాడటంలో కానీ నిర్లక్ష్యంగా పూర్తిగా వైఫల్యం చెందింది కూటమి ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి దాదాపుగా రెండు వందల తాబేళ్ళు ఉన్నట్టు ఉన్నాయి వాటిని మీరు పరిరక్ష పరిరక్షించలేరా వాటిని కాపాడలేరా వాళ్ళ పట్ల చర్యలు తీసుకోలేరా అసలు దానికి నెంబరింగే వేయలేరు గత ప్రభుత్వంలో అయితే మా ప్రభుత్వంలో అయితే ప్రతి ఒక్క తాబేలుకి ఆరోగ్య పరీక్షలు చేయటము నెంబర్లు వేయటము పలు జాగ్రత్తలు తీసుకోవటము ఆలయ వ్యవస్థను చాలా చక్కగా చాలా దీంతో చేయడం జరిగింది ఈరోజు ఏం జరుగుతుంది పోస్ట్ మార్టం చేసారు పోస్ట్ మార్టం చేసినటువంటి సంఘటన ఎవరు పోస్ట్మార్టం కూడా చేయకుండా దహనం చేసేసారు ఎందుకు నేను ఆ రకంగా చేయాల్సి వచ్చింది గతంలో ఏదైనా జరిగితే ఒక పద్ధతి ప్రకారం పై అధికారులకు ఇన్ఫామ్ చేసి దాన్ని సరైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి మనకు కనబడేది ఈరోజు పోస్ట్మార్టం లేదు నెంబరింగ్ లేదు అక్కడే పక్కనే దహనం చేయటము గుడి ఈవో ఆఫీస్ వెనక లేదు దహనం చేయటము అసలు ఎక్కడ పోతుంది ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మం ఎక్కడ పోతుంది ఆంధ్రప్రదేశ్లో దేవాలయ వ్యవస్థ అంటే మేము ప్రతిరోజు మాట్లాడుతున్నా ప్రభుత్వానికి కుట్టినట్టు లేదు కాకపోతే బురద జలమంటే మాత్రం బురద జల్లేస్తారు ఇతరుల మీద బురద జల్లడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడానికి రెడీగా ఉంటారు మా హయాంలో హిందూ ధర్మాన్ని కాపాడినట్టుగా దేవాలయ వ్యవస్థని కాపాడినట్టుగా ఆధ్యాత్మికమైనటువంటి చింతనని ఆంధ్రప్రదేశ్లో ప్రతిబింబించింది ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ఈనాడు వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ఎక్కడ ఏ సంఘటన పట్ల ప్రభుత్వం కానీ సంబంధిత అధికారులు కానీ సంబంధిత మంత్రులు కానీ ఎక్కడా కూడా బాధ్యత తీసుకున్నటువంటి కార్యక్రమం లేదు కాబట్టి నిన్న శ్రీకోర్మంలో జరిగినటువంటి సంఘటన నక్షత్ర తావేళ్లు మరణించడం అనేది చాలా దురదృష్టకరమైనది ఆందోళనకరమైనది మనసును కలిసి వేసేటటువంటి సంఘటన ఈ సంఘటనకి ఎవరు ఆ నిర్లక్ష్యానికి బాధ్యులు ఎవరు ఆ నిర్లిప్తకి బాధ్యులు ఎవరో చర్యలు తీసుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తాం ఇలాంటి సంఘటనలు ఈ మధ్యకాలంలో అనేక రకాలైన దేవాలయాల్లో కూడా జరుగుతూ వస్తున్నాయి నిన్న జరిగినటువంటి నిన్న మన విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో ఈవో వేయలేదు ఇంతవరకు ఇవో సరైనటువంటి పర్యవేక్షణ లోపం మూలంగా అంత పెద్ద దేవాలయానికి ఇవోని వేరేటువంటి పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది నిన్న కొండ మీద ఒక పెద్ద చోరీ జరిగింది పైనుంచి హైదరాబాద్ నగరం నుంచి వచ్చినటువంటి వాళ్ళు దర్శనానికి వెళ్తే పార్కింగ్లో పెడితే ఒక బంగారం దొంగతనం చేయడం జరిగింది ఎక్కడ జరుగుతుంది ఏం జరుగుతుంది ఈ దేవాలయంలో ఈ మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటి ప్రతి దేవాలయంలో కూడా ప్రజలకి భక్తులకి అవసరమైనటువంటి సౌకర్యాలు అందించడంలో ఈ కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు సనాతన ధర్మం గురించి హిందూ ధర్మం గురించి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు మా కులదైవం మా ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి మరి మీరు తీసుకునేటటువంటి చర్యలు ఏం కనపడుతున్నాయి మీరు తీసుకునేటటువంటి చర్యలన్నీ కూడా గుండు సున్నాగా కనబడుతున్నాయి కాబట్టి ప్రతి దేవాలయంలోనూ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈ పది నెలల కాలంలోనే అనేక రకాలైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ఆ సంఘటనలన్నీ కూడా ఎత్తి చూపుతూ ఉన్నాం హిందూ ధర్మం ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేకుండా పోయింది భారతీయ జనతా పార్టీ లేకపోతే ఇతర సంస్థలు ఉన్నాయంటే స్లీపింగ్ పార్ట్నర్ అయిపోయారు ప్రభుత్వానికి ఏ మాత్రం కూడా మాట్లాడలేకపోతున్నారు కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సంఘటనలో బాధ్యులు ఎవరు ఈ సంఘటనలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ఎవరి మీద చర్యలు తీసుకుంటారో ప్రభుత్వం చెప్పాలి అని చెప్పని లేదంటే ఒక కార్యాచరణ ప్రణాళికని ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మాన్ని పరిరక్షించేటటువంటి కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకుని ప్రజల్ని చైతన్యవంతులు చేసి మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలని ప్రజలకి సవివరంగా వివరిస్తాము అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా <laughs> Nothing fresh, Muthu Sami. Show some smile, Muthu Sami. Get some vibe, Muthu Sami. <laughs> Artman. Mind is growing, Muthu 20% off. Book now at mandala.com. ఇవాళ మీ అందరినీ కూడా చూస్తూ ఉంటే నిజంగా చాలా గర్వంగా కూడా ఉందా ఎందుకనంటే రాజకీయాలలో ఎప్పుడు కూడా విలువలు ఉండాలి విశ్వసనీయత ఉండాలి అని చాలా గట్టిగా నమ్మిన వ్యక్తిని నేను నేను అలాగే ఉంటాను పార్టీ కూడా అలాగే ఉండాలని చెప్పి మొట్టమొదటి రోజు నుంచి కూడా ఆశించాను కానీ ఈసారి మాత్రం మిమ్మల్ని చూసినప్పుడు మీ అందరూ చూపించిన తెగువకు మీ అందరూ చూపించిన స్ఫూర్తికి నిజంగా మిమ్మల్ని అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఎందుకంటే మొన్న జరిగిన యాభై ఏడు చోట్ల ఉప ఎన్నికలు జరిగాయి అంటే దాదాపుగా జెడ్పీటీసీ స్థానాలకు ఎంపీపీ స్థానాలకు వైస్ ఎంపీపీ స్థానాలకు కోఆప్షన్ సభ్యుల ఎంపి ఎంపికకు ఉప సర్పంచ్లు సంబంధించిన స్థానాలకు సైతం దాదాపుగా యాభై ఏడు చోట్ల జరిగితే ఒక ఏడు చోట్ల అధికార పార్టీకి గెలిచే పరిస్థితి లేదు కాబట్టి ఒక ఏడు చోట్ల ఎన్నికలు